హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. బాగుండాలి, బాగుండడానికి ఖచ్చితంగా ట్రై చేయాలి. సో ఫ్రెండ్స్, నాలాగా మీరు కూడా ఒక ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి డ్రైవర్ అయి ఉంటే కనుక రైడ్ రాగానే విపరీతమైన సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. మనం ఈ రోజుల్లో ఈ నెక్ బ్యాండ్ కానీ, ఇయర్ ఫోన్లు కానీ, ఎయిర్ డోప్స్ కానీ వాడుతున్నాం కదా. సో దాని ప్రభావం అయితే చాలా పడుతుంది మన చెవుల మీద. హెడ్ ఫోన్ వాడటం వేరు, అట్లాగే ఇలాగ వాడటం వేరు. ఇది మనం డైరెక్ట్గా చెవిలో పెట్టేసుకున్నాం అనుకోండి, పెడితే ఏమవుతుందంటే ఇంకా సౌండ్ ఎటు వెళ్ళదు, డైరెక్ట్గా లోన మన చెవుల్లోకే దబాయించి కొడుతుంది అనమాట. సో ఆ సౌండ్ నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, ఈ ఊబర్ సౌండ్ని ఎలా కంట్రోల్ చేయాలి అన్నది ఇప్పుడు నా ఈ వీడియో ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ సౌండ్ ఎలా తగ్గియాలని నేను చాలా రోజులు బాధపడ్డాను. నా చెవులు కూడా పోటు వచ్చేసినాయి అనమాట, విపరీతమైన నొప్పి వచ్చినాయి. ర్యాపిడో కంట్రోల్ అవుతుంది కానీ మన ఫోన్ మామూలుగా మన ఫోన్ వాల్యూమ్ని ఇలా తగ్గించుకున్నాం అనుకోండి, ఏంటి ఈ రింగింగ్ వాల్యూమ్ కూడా తగ్గుతుంది అనమాట. కానీ ఊబర్కి అలా కాదు, కంట్రోల్ అవ్వట్లేదు. మరి అది ఎట్లాగా ఏంటా అనేసి నేను ఒకళ్ళిద్దరు ఆటో వాళ్ళకి అడిగాను. అడిగితే వాళ్ళు కూడా ఏమన్నారంటే నాకు తెలియదు భయ్యా అన్నారు. సో ఎట్లాగా అనేసి ఇంకా ఫైనల్గా నేనే యాప్లో ఏమన్నా సెట్టింగ్స్ ఉంటే ఏమన్నా చూశాను, దొరికింది. సో అదే నేను మీతో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూపిస్తున్నాను చూడండి ఎలా చేయాలన్నది.
సో ఫ్రెండ్స్, ముందుగా ఏం చేస్తారంటే ఊబర్ యాప్ని ఓపెన్ చేయండి. ఊబర్ యాప్ని ఓపెన్ చేయంగానే ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత అకౌంట్ అని ఉంటుంది, అకౌంట్ మీదకి వెళ్ళండి. అకౌంట్ మీదకి వెళ్ళిన తర్వాత app settings అని ఉంటుంది, app settings చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు మొట్టమొదట్లోనే సౌండ్ అండ్ వాయిస్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ట్రిప్ అలర్ట్ వాల్యూమ్ అని ఉందన్నమాట, దాని మీద క్లిక్ చేయండి. ఈ మ్యాక్సిమం నుంచి తీసుకుని వెళ్ళి కంట్రోల్ విత్ ఫోన్ అనండి. అంటే మనం ఫోన్లో ఎంత పెట్టుకుంటే అంత అయిపోతుంది. అలాగే ఈ వాల్యూమ్ మీకు లౌడ్రా సాఫ్టా నార్మల్గా ఉండాలా అనుకుంటే నార్మల్ అయితే నార్మల్ పెట్టేసుకోండి. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. సో ఫ్రెండ్స్, ఈ రకంగా చాలా సింపుల్గా మీరు ఈ బాధనైతే తొలగించేసుకోవచ్చు. నేను చాలా రోజులు ఇబ్బంది పడ్డాను. ఒకటే శబ్దం అనమాట, డంగ్ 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 అని మోగేసేది. దాంతో చెవులు పోటు వచ్చేసాయి అనమాట, కోపం వచ్చేసేది, చిరాకు పడేవాడిని. సో ఈ రకంగా అయితే మీరు కూడా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫర్ the first time నా ఛానల్ మీద వచ్చింటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓలాలో కూడా ఇలాగే విపరీతమైన సౌండ్ వస్తుంది, అది కూడా కంట్రోల్ అవ్వదు. అది కూడా ఎట్లా అన్నది నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. So friends, till then, tata, bye bye, see you.